హాయ్ అండి అందరికీ, welcome back to Niha vlog.
Guys, నేను meeshoలో tripod book చేశాను. అది ఎలా వస్తుందో ఏమో అని టెన్షన్ పడ్డాను గాయ్స్ కొంచెం. బట్ దాని క్వాలిటీ అయితే ది బెస్ట్గా ఉంది. అందులోనూ నాకు రీజనబుల్ ప్రైస్గా వచ్చింది గాయ్స్. ఎంత అంటే 179 రూపీస్కి వచ్చింది గాయ్స్ నాకైతే. అంతేకాకుండా ఈ స్టిక్కి ఒక బటన్ వచ్చింది గాయ్స్. ఆ బటన్ ఏంటంటే బ్లూటూత్ బటన్ గాయ్స్. మన మొబైల్లో బ్లూటూత్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి ఈ బటన్ని ప్రెస్ చేస్తే మన కనెక్షన్ అవుతుంది గాయ్స్ ఈ బటన్కి అండ్ మన మొబైల్కి. మనం ఎంత లాంగ్లో పెట్టుకున్న ఈ స్టిక్ని మనం ఎలాంటి సెల్ఫీస్ కావాలనుకున్నా కూడా ఈ బటన్తో మనం ఆపరేట్ చేయొచ్చు గాయ్స్. అందులోనూ మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో మనం సెల్ఫీస్ తీసుకోవచ్చండి. మనం ఏ యాంగిల్లో పెట్టినా మనకి అక్కడ లూజ్ చేసేదానికి అండ్ టైట్ చేసేదానికి పక్కన మనకి ఆప్షన్ కూడా ఇచ్చాడండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేశారండి. వాళ్ళకి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి ఈ ట్రైపాడ్ స్టిక్ అనేది. ఎలా అంటారా, మనం కుకింగ్ చేసేటప్పుడు మనం ఈ ట్రైపాడ్ స్టిక్ని స్టాండింగ్లో పెట్టి మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో పెట్టి మనం తీసుకోవచ్చండి. వీడియోస్ కానీ లేకుంటే ఫొటోస్ కానీ ఎవరి సపోర్ట్ లేకుండా. డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తున్నానండి, ఆర్డర్ చేసేసుకోండి. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, కొట్టేయండి. మా వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి.